సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్ర భక్తి టీవీ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాసఫలం కార్యక్రమానికి స్వాగతం. 2025 అక్టోబర్ మాసంలో 12 రాసుల యొక్క మాస ఫలితాలు. ఈ అక్టోబర్ మాసం ఆశ్వీజ భాద్రపద తెలుగు మాసాల కలయికగా మనం 2025 అక్టోబర్ మాసాన్ని చెప్పుకోవచ్చు. ఈ అక్టోబర్ మాసంలోనే అక్టోబర్ నెల 2వ తారీఖు గురువారం తోటి దేవీ నవరాత్రులు అనగా విజయదశమి పండుగ ముగుస్తోంది. ఈ అక్టోబర్ నెల 21, 20వ తారీఖుల్లో నరక చతుర్దశి దీపావళి పండుగ వస్తోంది. రెండు ప్రధానమైనటువంటి పండుగలను ఇముడ్చుకున్నటువంటి పవిత్ర మాసంగా మనం ఈ మాసాన్ని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో ఇక గ్రహాల యొక్క స్థితిగతులను గనక పరిశీలిస్తే ఈ అక్టోబర్ మాసంలో సూర్య భగవానుడు అక్టోబర్ నెల 17 వరకు కన్యారాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత ఆయన తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. తులారాశిలో సూర్య భగవానుడు నీచబడతాడు, అనగా బలహీనపడతాడు. ఇక కుజగ్రహం ఈ అక్టోబర్ మాసమంతా కూడా తులారాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు. అలాగే బుధుడు ఈ నెలంతా కూడా తులారాశిలోనే తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక గురువు మిథున రాశిలో సంచరిస్తున్నటువంటి ఈ బృహస్పతి ఈ అక్టోబర్ నెల 18వ తారీఖు నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశించి అతిచార రీత్యా తన సంచారాన్ని కొనసాగిస్తాడు. కర్కాటక రాశిలో గురువు ఉచ్చస్థానాన్ని పొందుతాడు, బలం పుంజుకుంటాడు. శుక్ర భగవానుడు అక్టోబర్ నెల 10th వరకు కూడా సింహరాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశించి తన సంచారాన్ని ముందుకు తీసుకెళ్తాడు. ఇక శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలో సంచరిస్తున్నాడు. అక్టోబర్ మాసంలో కూడా ఆయన యొక్క ప్రయాణం మీనరాశిలోనే ఉంటుంది. అలాగే ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతువులు ఇద్దరు కూడా, రాహు కుంభరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు, కేతువు సింహరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ప్రధానంగా గురువు అక్టోబర్ నెల 18 నుంచి మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి అతిచార రీత్యా రావడం వల్ల కర్కాటక రాశిలో గురువు తన యొక్క ఉనికిని మరింతగా ఆయన బలం పుంజుకోవడం వల్ల, ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగేటువంటి సూచన. ఇదివరకు గురుబలం ఉన్నటువంటి కొన్ని రాసుల వారికి గురుబలం కోల్పోయేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే ప్రధానంగా గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు ఎప్పుడు కూడా మేషరాశిలో తన ఉచ్చస్థానాన్ని పెంచుకుంటాడు, తన బలాన్ని పెంచుకుంటాడు. సింహరాశికి తన ఆధిపత్యాన్ని కలిగినటువంటి ఈ సూర్య భగవానుడు, గ్రహరాజు అయినటువంటి ఈ రవి భగవానుడు తులారాశిలో నీచపడి బలహీనపడతాడు. ఈ రకంగా తులారాశిలో సూర్య భగవానుడు బలహీనపడడం వల్ల కొన్ని రాసుల వారికి సూర్య భగవానుడు బలాన్ని కోల్పోవడం వల్ల రాజకీయపరమైనటువంటి నాయకులకు కానీ, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులకు కానీ, ఉద్యోగం చేసేటువంటి వారికి కానీ, లేక తండ్రి గారితో ఉన్నటువంటి సంబంధాల విషయంలో కానీ, ఇటువంటి విషయాల్లో కొన్ని వారికి ఫలితాలు తారుమారయ్యేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ విధంగా ఈ అక్టోబర్ మాసం 2025 అక్టోబర్ మాసంలో అనేక గ్రహాలు మార్పు చెందడం, ప్రధానమైనటువంటి దేవీ నవరాత్రులు, దసరా పండుగ పూర్తి కావడం, దీపావళి పండుగ రావడం, ఇలాంటి ఎన్నో విచిత్రమైనటువంటి సందర్భాలు, ఎన్నో మార్పులు, వైవిధ్యాలు మనకు కనబడుతున్నాయి. 2025 అక్టోబర్ మాసంలో వృషభ రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృషభ రాశి వారికి ఈ మాసంలో 6 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ 80% సుఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. చతుర్థాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు అక్టోబర్ నెల 17 తర్వాత తులారాశిలోనికి షష్టమ భావంలోనికి రావడం వల్ల తులారాశిలో రవి కాస్త బలహీనపడినప్పటికీ కూడా అధికారుల అండదండలు మీకు పుష్కలంగా లభిస్తుంది. సంతోషకర వాతావరణం చవిచూస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని పొందగలుగుతారు. సప్తమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో తులారాశిలో సంచరించడం వల్ల గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు. భూవాహన లాభాలు అందుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలు వచ్చేటువంటి సూచన కనిపిస్తుంది. జనాలతో సత్సంబంధాలు ఏర్పడతాయి. ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో తులారాశిలో సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు అనుకున్న కొన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. సంతానం విషయంలో కూడా ఒక శుభవార్త అందుకుంటారు. ఆర్థికపరమైనటువంటి బలాన్ని పుంజుకుంటారు. అష్టమ లాభాధిపతి అయినటువంటి గురువు అక్టోబర్ నెల 18 వరకు కూడా ద్వితీయంలో మిథున రాశిలో సంచరించడం వల్ల సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. అనుకోకుండా నూతన విషయాలు ప్రారంభిస్తారు. నూతన సమావేశాల్లో పాల్గొంటారు. విద్యా సంబంధమైన విషయాల్లో సత్ఫలితాలు అందుకుంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు అందుకునే పరిస్థితి మీకు కనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా చతుర్థ పంచమ భావాల్లో అనగా సింహ కన్యా రాశుల్లో సంచరించడం వల్ల కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ, మీకు నచ్చినటువంటి కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించడం, స్త్రీజన సహకారంతో కలిసి విందు వినోదాల్లో పాల్గొనే పరిస్థితి, కుటుంబ సౌఖ్యాన్ని కూడా మీరు పొందగలుగుతారు. ఇక భాగ్య దశమాధిపతి అయినటువంటి శని ఈ నెలంతా కూడా లాభంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు చేసే పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. మంచి ఫలితాలను అందుకుంటారు. పనివారి సహకారంతో ఇంట బయట చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. 2025 అక్టోబర్ మాసంలో వృషభ రాశి వారికి సూర్యుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని 6 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా సుఫలితాలను అందిస్తున్నాయి. అలాగే ప్రతికూలంగా ఈ వృషభ రాశి వారికి అక్టోబర్ మాసంలో దశమ భావములో కుంభరాశిలో రాహువు సంచరిస్తున్నాడు. అధికారుల నుంచి పని ఒత్తిడి, పనిభారము, కొన్ని వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మార్పులు రావడానికి అవకాశం ఉంది. విదేశీ వ్యవహారాలు కూడా ప్రతికూలంగా ఉంటున్నాయి. అలాగే మోసపూరితమైనటువంటి వ్యక్తుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇక చతుర్థ భావంలో సింహరాశిలో కేతువు సంచరించడం వల్ల ఎన్ని లాభాలు అందుకున్నా, ఎన్ని శుభ కార్యక్రమాలు నిర్వహించినా కుటుంబపరమైనటువంటి ఒక నిరాశ, అశాంతి మిమ్మల్ని వెంటాడి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి 2025 అక్టోబర్ మాసంలో వృషభ రాశి వారు తప్పనిసరిగా దశమ భావంలో ఉన్నటువంటి రాహుదోషం నుంచి బయటపడడానికి కనకదుర్గాదేవిని దర్శించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేయండి. మినుములను దానం చేయండి. అలాగే చతుర్థములో కేతు సంచారం కుటుంబపరమైనటువంటి నిరాశను అందిస్తుంది కనుక నిత్య గణపతి ఆరాధన చేయండి. గణపతి స్వామికి గరికమాలను సమర్పించండి. కొన్ని ఉలవలను బాగా ఉడకబెట్టి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా దానం చేయడం వల్ల మీరు మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది.